అంటే వీడిని లీగల్ చేసేద్దాం అనుకుంటున్నారు అయితే
అసలు ఇల్లీగల్ చేయడానికి నువ్వు ఎవడరు? ఇక్కడే నేను చుడతా ఇటు.
షార్ట్లో చూడేస్తారా?
వాళ్ళ ఇంట్లో బిర్యానీతో దొరికిన షణ్ముఖ్ అని ఎప్పుడైనా రాశారా? ముప్పై గ్రాముల కంటే ఎక్కువ కవర్ సీల్డ్ పొజిషన్లో ఉండి కేసు పెట్టడానికి అర్హత ఉంది అని దాని అర్థం. పుష్ప సినిమా చూస్తుంటారు కదా, దాంట్లో ఎర్రచందనం తీసేసి గంజా పెడితే సేమ్ దాన్ని అంత ఈజీగా యాక్సెప్ట్ చేసి, అది కదా ఇల్లీగల్.
అవును.
ఎర్రచందనం ఇల్లీగల్.
ద్విజ గారికి గర్ల్ ఫ్రెండ్ ఉండేది, నాకు ఎప్పుడన్నా ఇరిటేషన్ వచ్చిందండి?
ఎవర్రా మీరంతా? Let Durgam Cheruvu breathe, save Durgam Cheruvu. Cigarette కొంచెం అక్కడ చూసుకో, ఇక్కడే ఉండు, అక్కడికక్కడికి వెళ్ళమాట. అది కూడా రాని రాని షార్ట్లో వాడదాం. వాడి వచ్చా చుట్టడా, నేను చుట్టాలా? ఇక్కడే నేను చుడతా ఇటు.
షార్ట్లో చూడేస్తారా?
మీరు తీసుకోండి, ఇబ్బంది లేదు. వీడు లీగల్ అవ్వాలి, నేను యాక్టివిస్ట్ని.
ఓకే, అంటే వీడిని లీగల్ చేసేద్దాం అనుకుంటున్నారు అయితే.
అసలు ఇల్లీగల్ చేయడానికి నువ్వు ఎవడరు? అది లీగలే ఆల్రెడీ.
మరి మరి
ఇల్లీగల్ ఇల్లీగల్ చేయడానికి ఒక సంతకం, పెన్ పెన్ ఉంది కదా, పెన్లో ఇంకుంది కదా అని చెప్పి వాడు సంతకం పెట్టాడు.
మరి షణ్ముఖ విషయంలో పెద్ద రచ్చరచ్చ చేస్తున్నారు కదన్నా, వీడు వీడి కోసం దొరికేశాడు అది ఇది అని చెప్పి కేసు తీసుకెళ్ళి పెద్ద పెంట చేస్తున్నారు.
అవునా?
మీరు చూడలేదు అది న్యూస్?
చూడలేదు, విన్నాను, నాకు తెలుసు, మరి అంత బ్లైండ్గా లేను, తెలుసు, కానీ పెద్ద పరిచయం.
shanmukh jaswanth అని ఒక యూట్యూబర్. ఓకే ఓకే సో ఆ పర్సన్ది వాళ్ళ బ్రదర్ ఏదో ఇష్యూ అయితే ఇంటికి వచ్చారనమాట చెక్ చేయడానికి.
ఓకే,
ఆయన వీడు తీసుకున్నట్టుగా దొరికారని చెప్పి స్టేషన్ తీసుకు, అది ఎంత క్వాంటిటీ అనేది మనకు ఐడియా లేదు, బట్ వీడితో సహా దొరికాడని చెప్పి రచ్చరచ్చ చేస్తున్నారు యూట్యూబ్లో అయితే ప్రస్తుతానికి.
ఎంత వాళ్ళ ఇంట్లో బిర్యానీతో దొరికిన షణ్ముఖ్ అని ఎప్పుడైనా రాశారా? ఇంట్లో బిర్యానీ కూడా ఉంటుంది, బియ్యంతో దొరికిన బియ్యం కూడా ఉంటుంది, చక్కెర ఉంటుంది, బియర్ కూడా ఉండే ఉంటుంది, మందు ఉండే ఉంటుందేమో.
లే <laughs> అవును,
ఇవన్నీ కాకుండా వీడిపైన ఎందుకు మీ ఫోకస్?
అదే నేను అడుగుతున్నా, అది ఇల్లీగల్ కదా అసలు చాలా.
అదే ఎంత ఇల్లీగల్, ఎంత ఇల్లీగల్,
ఓకే, దానికంటే కొంత పర్మిషన్ ఉంటుందా?
ఎప్పటి నుంచి ఇల్లీగల్, ఎందుకు ఇల్లీగల్, ఎలా ఇల్లీగల్, ఇవన్నీ అయిన తర్వాత అక్కడికి రావాలి.
ఓకే
అవి జరగటమే మనకి అర్ధరాత్రి స్వతంత్రం. డే టైంలో టైం దొరకదు కదా, బేసికల్లీ అందరూ బిజీగా ఉంటారు.
ఓకే,
స్టేట్లు స్టేట్లు విభజించాలన్నా సరే డే టైంలో టైం దొరకదు కదా, నైట్లోనే వర్కౌట్ అవుతుంది. కాంగ్రెస్ స్టైల్ is like అలా ఉంటుంది అనమాట.
నార్మల్గా న్యూస్ ఫాలో అవుతారా?
నార్మల్గా అబ్నార్మల్ తెలియదు, కానీ నాకు కావాల్సినంత వరకు, నేను తెలుసుకోవాల్సినంత వరకు, నా ఇంట్రెస్ట్ ఉన్నంత వరకు.
ఓకే, అంటే ఇతను ఇండస్ట్రీ పర్సనే కదా, సో ఈయన గురించి ఏమైనా తెలుసుకునే ప్రయత్నం ఏమైనా చేశారా అని చెప్పి.
ఎవరు షణ్ముఖ?
షణ్ముఖ్ది అంటే వీడు కొడుతూ దొరికాడు కదా.
లేదు, అంత పెద్ద ఇష్యూ కాదు అది, అనవసరంగా news headlines. You know, judiciary has its own limitations. What is judiciary saying? How much is illegal? Why is it illegal? Since when it is illegal? What is the process which uh, Approved that it is illegal and statistics, standard operating procedures. కొన్ని కొన్ని పనులు చేయాలంటే కొన్ని కొన్ని పద్ధతులు ఉంటాయి. స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్, ఎస్ఓపీస్ అంటారు.
ఓకే ఓకే
ఒక గవర్నమెంట్లో ఒక జియో పాస్ చేయాలంటే ఒక ప్రొసీజర్ ఉంటుంది కదా. నాకు తెలిసినంత వరకు maybe one thirds majority of the parliament, of the house, whatever house, majority is important కదా.
ఓకే
కాంగ్రెస్ గవర్నమెంట్లో చాలా అద్భుతాలు జరిగినాయి. కాంగ్రెస్ కాంగ్రెస్ ఐ గురించి మాట్లాడట్లే, కాంగ్రెస్ గురించి మాట్లాడుతున్నా.
ఒకప్పుడా ఇప్పుడు గవర్నమెంట్ అంటున్నారు.
ఈ పెద్ద డిఫరెన్స్ ఏం లేదు.
ఓకే
అద్భుతాలు కొన్ని చెప్తా. అమెరికాలో ఎక్కడో ఏదో ప్రాబ్లం వచ్చి దాన్ని ఏదో ఇన్సెప్షన్ అని పేరు పెట్టారు. ఆర్థిక మాంద్యం అని తెలుగులో మన వాళ్ళు ట్రాన్స్లేట్ చేశారు.
ఓకే
అదేదో వస్తే అక్కడ వాళ్ళు ఏదో నార్కోటిక్స్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు వాళ్ళు ఏదో అనుకొని వాళ్ళు అక్కడ సంబంధించిన విషయం, మనకు సంబంధం లేదు బేసికలీ.
ఓకే
నైన్టీన్ ఎయిటీ ఫైవ్ అనుకుంటా, correct me if wrong, seventy three eighty five somewhere eighty ఫైవ్లో జరిగింది మ్యాటర్. యూఎస్ నుంచి so called whoever is responsible president, అక్కడ అక్కడ మన ప్రైమ్ మినిస్టర్, అక్కడ ప్రెసిడెంట్. ఇక్కడ ప్రైమ్ మినిస్టర్కి ఫోన్ చేసి మేము ఇల్లీగల్ చేసాం, మీరు కూడా సంతకం పెట్టండి, ఇల్లీగల్ చేసేయండి అంటే ఓకే అని పెట్టేస్తారు.
Okay
That is not how it works no. కనీసం మెడికల్ హిస్టరీ ఏమన్నా ఉందా, కేస్ స్టడీ ఏమన్నా ఉందా? ఒక మనిషి పొద్దున్న నుంచి సాయంత్రం ఏదో ఒకటి ఉంటుంది కదా, సాయంత్రం దాకా సో కాల్డ్ ఈ మత్తులో ఉంటే దాని ప్రభావం తన ఎనాటమీ పైన, తన ఫిజికల్ పైన, తన mental whatever, physically, mentally, emotionally, ఇన్ని రకాల స్టాటిస్టిక్స్ చదవాలి కదా.
అవును అవును
ఒక మనిషి దీని ఇన్ఫ్లుయెన్స్ వల్ల ఇలా ఎఫెక్ట్ అయింది, ఇలా జరిగింది, ఇలా జరిగింది అని నాకు తెలిసి ఒకటి పాస్ చేసే ముందు కనీసం ఒకటి రెండు మూడు లైఫ్ స్టైల్, ఒక లైఫ్ సైకిల్స్, ఒక మనిషి తన నెక్స్ట్ జనరేషన్ తన నెక్స్ట్ జనరేషన్ అదే పని చేస్తుంటే ఫైనల్గా ఇలా వచ్చింది అప్పుడు కదా రేటా తీసుకుంటాం.
అవును
ఆడు ఫోన్ చేసి ఇటు ఫోన్ చేసి సంతకం పెట్టేసి, పెన్ ఉంది కదా, పెన్లో ఇంకుంది కదా, పేపర్ ఉంది కదా అని చెప్పి సంతకం పెట్టేస్తే ఇల్లీగల్ లీగల్ ఎవరు డిసైడ్ చేయడానికి? అలా చెట్టు ఇల్లీగల్ ఏంటి నాకు అర్థం కాదు. దాంట్లో ఏంటి ఇల్లీగల్ యాక్టివిటీ ఏంటి? నార్కోటిక్స్ నార్కోటిక్స్ ఫండమెంటల్ డెఫినేషన్ ఏంటి? What is the fundamental definition or what do they mean by narcotics? Substance which is altered form using synthetic chemicals or drugs to you know transform to a different form is narcotics అని దగ్గర దగ్గర ఇలాగే ఉంటుంది. అంటే ఒక ఒక ఏదైనా సబ్స్టెన్స్, ఏదైనా ఒక పదార్థం, సింథటిక్ అంటే not organic, organic కాకుండా సింథటిక్ కెమికల్స్ అవి ఇవి వాడి అది ఒరిజినల్ ఫామ్లో నుంచి వేరే ఫామ్లోకి తీసుకెళ్తే నార్కోటిక్స్ అని వాళ్ళే చెప్తున్నారు.
ఓకే ఇప్పుడు షణ్ముఖ్ యా యా మీరు చెప్పండి మీరు చెప్పండి.
ఆగండి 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 షణ్ముఖ్, ముందు ఇది ఫినిష్ చేద్దాం.
యా
ఇక్కడ దీంట్లో ఆర్టిఫిషియల్ ఎక్కడ ఉంది, దీంట్లో సింథటిక్ ఎక్కడ ఉంది? ఒక చెట్టు, ఒక మొగ్గ, మొగ్గకు సంబంధించిన ఏదో కొన్ని ప్రాపర్టీస్ ఉంటాయి, టీహెచ్సి అంటారు, ఏదో అంటారు. దీంట్లో ఇల్లీగల్ ఆస్పెక్ట్ ఎక్కడ వచ్చింది? దాంట్లో నుంచి మత్తు వస్తుంది, ఓకే టేకెన్. అది ఎంతవరకు తీసుకోవాలి, దాన్ని రెగ్యులేట్ ఎట్లా చేయాలి, దాన్ని ఎట్లా ఫీజిబుల్ చేయాలి, ఎట్లా సస్టైనబుల్ చేయాలి, what ever ఒక ఒక ప్రాసెస్ని దానికి ఒక పద్ధతి ఉంటుంది కదా.
అవును.
ఆ పద్ధతి ప్రకారం ఏమీ జరగలేదు. మన స్వతంత్రంలాగా అర్ధరాత్రి ఒక సంతకం, క్లోజ్ డోర్స్ మధ్యలో నాలుగు గోడల మధ్య నలుగురు మనుషులు కనిపించింది. అది దానికి ఎంత లీగాలిటీ, ఎంత వ్యాలిడిటీ, ఎంత రెస్పెక్ట్ ఉందో నాకైతే అర్థం కావట్లేదు. మీరు కొంచెం చెప్పండి నాకు.
నాకు నాకు పెద్దగా దాని మీద ఐడియా లేదు, అందుకే నేను మిమ్మల్ని ఇక్కడ క్వశ్చన్ అడుగుదాం అనుకున్నాను.
అదే
ఏంటంటే ఇప్పుడు shanmukh jaswanthకి బెయిల్ వచ్చేసింది, బయటకు వచ్చారు. సో బెయిల్ వచ్చింది అని అంటే ఎంత క్వాంటిటీ ఉండుండొచ్చు ఆయన దగ్గర, అంటే లీగల్గా ఎంతవరకు ఉండొచ్చు, ఎంతవరకు ఉండకూడదు?
నాకు తెలియదండి యాక్చువల్లీ, నాకు పరిచయం లేదు. యా విన్నాను, Bigg Boss contestant, YouTuber అని.
Yes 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 కొన్ని షార్ట్ ఫిల్మ్స్ కూడా చాలా మంచి షార్ట్ ఫిల్మ్స్ చేశారు.
Yeah thank you.
ఏం సార్ అది
Joint ganja
ganja కొడుతున్నారు? సో డైరెక్ట్గానే కొడుతున్నారు ఆయన.
కరెంట్ కరెంట్ అడగ.
ఓకే
ఇప్పటి వరకు ఇది టచ్ చేయకుండా మాట్లాడాము.
ఓకే
ఈ ఇంటర్వ్యూ మొత్తం మానిటర్ చేయండి. ఇది వీడే, గాంజానే, గంజాయే.
ఓకే అంత డేర్గా చెప్తున్నారు, రేపు పొద్దున పోలీసులు వస్తారు.
రమ్మను, రేపు రాకుండా ఇప్పుడే రమ్మనండి.
ఓకే, ప్రాబ్లమే లేదంటారు.
ఎందుకు ప్రాబ్లం? చట్టం చెప్తుంది కదా, ఎంత పర్సంటేజ్, ఎంత క్వాంటిటీ, ప్రొసీజర్ ఏంటి. థర్టీ గ్రామ్స్ చేసినట్టుంది. Thirty grams and above sealed cover is considered fileable offence అని రాస్తుంది. అంటే ముప్పై గ్రాముల కంటే ఎక్కువ కవర్ సీల్ సీల్డ్ పొజిషన్లో ఉండి ఉండుంటే కేసు పెట్టడానికి అర్హత ఉంది అని దాని అర్థం.
ఓకే, సో
ట్రాన్స్లేషన్. ముప్పై గ్రాములు అంటే ఎంతో తెలుసా? సుమారుగా అంటే డిపెండ్స్ ఆన్ the quality అన్నారు.
ఓ ఇంత ఉండొచ్చా?
ఒక అంత అంత వస్తుంది ముప్పై గ్రాములు అంటే.
ఓకే,
అంతంత జేబులో పెట్టుకుని ఎవడు తిరుగుతాడు?
ఎవరు తిరగదు, ఎవరు తిరగదు, అమ్ముకునేవాడు తప్ప.
అమ్ముకునేవాడు తిరుగుతాడు. అమ్ము దాన్నే పెడ్లింగ్ అంటారు.
ఎస్ ఎస్
ఇక్కడ నుంచి ఈ ఈ చిన్న చిన్న ప్యాకెట్లు సప్లై చేయడానికి ఎక్కడి నుంచి ఇక్కడ తీసుకొస్తుంటారు కదా, దాంట్లో పుష్ప సినిమా చూస్తుంటారు కదా, దాంట్లో ఎర్రచందనం తీసేసి గంజా పెడితే సేమ్ పుష్ప ఫర్ ఎగ్జాంపుల్ ఎర్రచందనం కాకుండా గంజా చేస్తే దాన్ని స్మగ్లింగ్ అంటారు.
అవును. ఓకే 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 సో అది ఇల్లీగల్. ఓకే,
మీరు ఎర్రచందనం పైన ఒక స్క్రిప్ట్, ఒక సినిమా, ఒక super star, whatever, with all due respect Suku Sukumar garu, with all creativity and performance, outstanding performance, నేను ఎవరిని చెప్పాను, నేషనల్ అవార్డు కూడా వచ్చింది కదా, దాన్ని అంత ఈజీగా యాక్సెప్ట్ చేసి అది కదా ఇల్లీగల్.
అవును అవును
ఎర్రచందనం ఇల్లీగల్, ఎండేంజర్డ్.
అవును. కానీ దానికి లైసెన్స్ దానికి లైసెన్స్ ఉంటుంది కదండి.
అసలు ఎర్రచందనం ఎందుకు ఇల్లీగల్ తెలుసా? ఎర్రచందనం ఎందుకు ఇల్లీగల్?
నాకు ఐడియా లేదు, మీరు చెప్పండి.
అదే నాకు తెలియని విషయాల గురించి నేను పెద్దగా మాట్లాడను.
సరే, ఓకే డన్. చలో ఇది పక్కన పెట్టేస్తే ఫస్ట్ ఇప్పుడు మీకు రకరకాలుగా పేర్లు చెప్తున్నారు బయట, లైక్ యూట్యూబ్లో చూస్తున్నట్లయితే చాలామంది యాంకర్స్ వస్తున్నారు, చాలామంది షూట్ చేస్తున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో పిలుస్తున్నారు. ఇప్పుడు నేను వచ్చి అడిగితే మీరు ద్విజ అని చెప్పేసి అన్నారు. ఏ పేరు నిజం అసలు? ఫస్ట్ లేదు లేదు, అంటే మిమ్మల్ని పిలవాలంటే ఏ పేరుతో పిలవాలి?
పేరు నిజం అబద్ధం కాదు. Dvija, Dvija final, full and final, ఇంకా చేంజెస్ ఏం లేవు.
ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు పిలుస్తారు. ఓకే, ద్విజ ఇదే పేరు ఇంకా.
Final, full and final.
Okay, and sir మీరు ఇలా ఎందుకు అయ్యారు అనే క్వశ్చన్ నేను అడగను. నాకు ఒక డౌట్ ఉంది.
Hmm.
చాలామంది ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఫిక్స్ అయిపోతారు మైండ్లో, వద్దురా బాబు ఈ ప్రపంచం, ఈ మనుషులు, వీళ్ళతోటి నేను భరించలేను, పడలేను, ఎక్కడికైనా కొన్ని రోజులు బయటికి వెళ్ళిపోయి ఫ్రీగా ఫ్రీడమ్ ఎంజాయ్ చేద్దాం, ఇండివిజువల్గా ఒంటరిగా బతుకుదాం అని చెప్పేసి కొంతమంది అనుకుని వెళ్ళిపోతూ ఉంటారు.
Hmm. Hmm.
కొంతమంది బైక్ రైడ్ అని, కొంతమంది కార్ రైడ్ అని, కొంతమంది ఏదో ప్రపంచ యాత్ర అని చెప్పేసి వెళ్ళిపోతుంటారు బయటికి. అలాంటిది ఏమైనా మెయింటైన్ చేస్తున్నారా, లేదంటే దీని వెనకాల పర్టికులర్ రీజన్ ఏమైనా ఉందా?
నేను ఇక్కడ కొన్ని ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నా, including social experiments to few experiments over arts like meditation, yoga, యోగాలో డిఫరెంట్ స్టైల్స్, కొన్ని ప్రాక్టీసెస్, నా సినిమా కెరీర్కి సంబంధించి, యాక్టింగ్ కెరీర్కి సంబంధించి కొంచెం మెథడ్ యాక్టింగ్, నా సినిమాకి సంబంధించిన యాక్టివిటీస్, మార్షల్ ఆర్ట్స్ అయితే మార్షల్ ఆర్ట్స్, డాన్స్ అయితే dance, whatever practice is required for that film character ఏదైతే ఇంకా it's too early to reveal. అది మేకర్స్ అనౌన్స్ చేసినప్పుడు బాగుంటుంది. It's in the stages of ఏదో ఒక స్టేజ్లో ఉంది ప్రస్తుతానికి, డిస్కషన్ స్టేజ్ దాటింది, ఏదో స్టేజ్లో ఉంది. నేను ఇప్పుడు చెప్పడానికి నేను not the right person details reveal చేయడానికి.
so
అది ఒక సినిమాకి సంబంధించి, ఒక యాక్టింగ్కి సంబంధించిన ఒక చిన్న ఆస్పెక్ట్.
ఓకే, అంటే నేను ఇక్కడ ఒకటి అడగొచ్చా? nani గారు ఒక ఇంటర్వ్యూలో ఒక మాట చెప్పారు, ఒక ప్రెస్ మీట్లో, ఇప్పుడే ఒక్కో ఇటుక పేరుస్తున్నా, కొన్ని రోజుల తర్వాత దూరం నుంచి చూస్తే ఒక పెద్ద గోడ కనిపిస్తుంది, సాలిడ్ గోడ అని చెప్పేసి ఒక మాట అన్నారు. అలాంటి దాన్ని ప్లాన్ చేస్తున్నారా?
నేను గోడ కట్టట్లేదండి, కోట కడుతున్నా.
గోడ అని కాదు సార్, ఒక ఓకే కోట కట్టేస్తున్నారు. సో ఇన్ని రోజులుగా ఇండస్ట్రీలో ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా, కెమెరామ్యాన్గా ఉన్న మీరు ఇప్పుడు యాక్టింగ్ ఫీల్డ్ కూడా వస్తున్నారు అని చెప్పి నేను విన్నా ఇందాక. లైక్ మీ దగ్గర ఎవరైతే ఉన్నారో వాళ్ళే చెప్పింది జరిగింది ఇది. సో ఇది నిజమేనా, నమ్మచ్చా?
అదే కాకుండా నేను అందరికీ అన్నీ చెప్పను, నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
Yeah okay done, మీకు నచ్చింది చెప్పండి.
బట్ స్టిల్ యా యా నేను సినిమా ఇండస్ట్రీలో కొన్ని క్రాఫ్ట్ల్లో, కొన్ని సినిమాలకి డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్ ఆఫ్ లైఫ్లో, డిఫరెంట్ డిఫరెంట్ క్రాఫ్ట్స్లో, డిఫరెంట్ డిఫరెంట్ ప్రొఫైల్స్లో పనిచేశాను, నేర్చుకున్నా. దాన్ని ఆ క్రాఫ్ట్కి సంబంధించి కంప్లీట్ చార్జ్ చేసుకొని ఎగ్జిక్యూట్ కూడా చేశాను. ఒక క్రాఫ్ట్లో అంటే ఇది అయిపోయింది, ఇది అవ్వట్లేదు, అటు వెళ్ళటం అలా కాదు. నాకు కావాల్సిన విజన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి ఎన్నెన్ని క్రాఫ్ట్స్తో డీల్ చేయాల్సి వస్తుంది, వాళ్ళతో ఎన్ని రకాలుగా కమ్యూనికేట్ చేయాల్సి వస్తుంది, దానికి ఎట్లా చెప్పాలి, మేబీ నాకు lack of my knowledge or maturity to deal or communicate, maybe my interest in that particular craft. Cinematography అంటే దానికి నాకు నా నా రీజన్స్ నాకు ఉన్నాయి, ఎందుకు నేర్చుకున్నాను, ఎందుకు చేశాను. వదిలేయటం అంటే ఇది ఉండదు. ఒకసారి వస్తాను, అక్కడికే వస్తున్నా.
నాకు ఆ క్వశ్చన్స్ వద్దు సార్.
ఇదంతా మీరేమో ఎస్ఏ ఆన్సర్ అడిగేసి బిట్ క్వశ్చన్లు, క్వశ్చన్ సైజు బిట్టే ఉంటుంది, answer SA ఉంటుంది.
Yeah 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 okay okay
మీరేమో బిట్టే ఆన్సర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, నాకేమో రావట్లేదు.
అంటే సాల్వ్గా ఒకటి కావాలి సార్ ఆన్సర్.
సాలిడ్గా అంటే ఎట్లా, దేనికి కావాలి, ఎట్లా చెప్పాలి?
ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే ఈ హెయిర్ స్టైల్ ఏంటి, ఈ గడ్డం ఏంటి అని ఒక్కొక్కరు ఒక్కోలా మాట్లాడుతున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా క్వశ్చన్స్ చేస్తున్నారు. నాకు ఒకటి కనిపిస్తుంది, ఒక మంచి యాక్టర్లా బయటకు వద్దాం అనుకుంటున్నారేమో యాక్టింగ్ కోసం, లైక్ మీరు యాక్టర్గా వస్తున్నారు బయటికి అని చెప్పి మీ వాళ్ళు అయితే చెప్తూ ఉన్నారు.
అంటే జుట్టు గడ్డం ఉంటే యాక్టింగ్ సరిపోతుందా అని అంటే ఇప్పుడు ప్రస్తుతానికి అది అది కూడా ఒక పార్ట్, కానీ ఇది నా personal personal thing, personal choice కూడా మేబీ.
అంటే యాక్టింగ్ కోసం దేనికోసం మీరు పెంచుతున్నారని నేను చెప్పట్లేదు. మీరు ఓకే,
నాకు ఇబ్బంది లేదు. అద్దంలో నా మొహం బేసికలీ ఎలా ఉంటుందో నా రోజు చూసుకో, అసలు అర్థమే ఉంటుంది బేసికలీ. అప్పుడప్పుడు యాక్సిడెంట్లు కనిపించే నా నాకు it doesn't make any difference. I don't think looks are everything. I don't think colour, texture, skin tone, బట్టలు ఇవా డిసైడ్ చేస్తాయి మనిషి క్యారెక్టర్ను, క్యాలిబర్ను, కెపాసిటీను, స్కిల్స్ను.
మన యాటిట్యూడ్, మన క్యా మన టాలెంట్ నాకు తెలిసిన మనం చూపించుకుంటేనే కదా.
టాలెంట్ ఎట్లా కనిపిస్తుంది చెప్పండి? నా ఇప్పుడు ఎట్లా ఎట్లా కనిపిస్తుంది?
ఫర్ సపోజ్ మీరు ఒక యాక్టర్ అనుకోండి, కెమెరా పెట్టిన తర్వాత ఒక సీన్ చెప్పే యాక్షన్ చెప్తే మీరు చేసే యాక్టింగ్ని బట్టి ఉంటుంది మీ టాలెంట్ ఏంటనేది. మీరు చేస్తున్న వర్క్లో మీరు ఎంత డెడికేట్ డెడికేషన్ ఎంత పెడుతున్నారు దాని మీద ఉంటుంది టాలెంట్ అనేది. I think so, నేను అది అనుకుంటున్నాను. మీరేమంటారు టాలెంట్ అంటే?
ఇప్పుడు టాలెంట్, స్కిల్ దాని గురించి డిసెక్షన్ చేసి డిబేట్లు పెట్టే అంత అంత నాకు అర్హత అంత నాకు అర్హత ఉందో లేదో తెలియదు, కానీ నాకు తెలిసిన ఒపీనియన్ నేను చెప్తా.
సార్ మీరే కదా సార్ అడిగారు క్వశ్చన్. ఓకే
స్కిల్ అనేది ఎప్పుడైనా డెవలప్ చేసుకోవచ్చు. టాలెంట్ అనేది దాని it's two vague, నాకు అర్థం కాని పదం యాక్చువల్లీ. అది బ్రహ్మ పదార్థం లాగా టాలెంట్ టాలెంట్ అంటే ఏంటి టాలెంట్ నాకు అర్థం కాదు. స్కిల్ ఇప్పుడు అసలు ఏమీ సంబంధం లేని ఒక వ్యక్తిని పుట్టుకతోటి తీసుకెళ్ళి అసలు ఏమీ అసలు కనెక్షన్ లేని డిఫరెంట్ అట్మాస్ఫియర్లో పడేస్తే వాడు పెద్ద అయ్యే టైంకి వాడు చూసిన ఏంబియన్స్కి, వాడి సర్కమ్స్టాన్సెస్కి, వాడి నాలెడ్జ్కి, ఇన్ఫర్మేషన్ని, వాడి అవసరాన్ని, నీడ్సా, వాంట్సా, వాడి విజనా, it depends entirely on the individual's perspective.
Okay, మత్తు అనేది ఎప్పటి నుంచి అలవాటైంది? ఇది ఫస్ట్ నుంచే ఉందా? అంటే ఇప్పుడు నేను వచ్చినప్పటి నుంచో చూస్తున్నాను. ఇప్పుడు వీడి కొడుతున్నారు, మధ్యలో బియర్ తాగారు, మధ్యలో జ్యూస్ తాగారు, సిగరెట్ కొట్టారు, నెక్స్ట్ ఇంకో ఏదో రెండు మూడు ట్రై చేశారు.
నేను వీటన్నిటి గ్యాప్లో గాలి పీల్చాను, నీళ్లు తాగాను, కళ్ళతోటి అన్నీ చూస్తున్నాను, చెవులతోటి అన్నీ వింటున్నాను.
ఓకే, ఇవన్నీ అందరూ చేస్తారు సార్, బట్ ఇది
అది కూడా ఇంపార్టెంట్. ఇవి ఎంటర్టైన్మెంట్గా తీసుకోవచ్చు, డిపెండ్స్. దీని గురించి ఇప్పుడు మాట్లాడటం అంటే అది స్టార్ట్ చేస్తే కొంచెం గట్టిగా వెళ్తుంది, కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే అర్థం చేసుకోను.
సో ఇప్పుడు వచ్చిన కొంతమందిలోనే
లేదు, మీకు మీకు ఒకటి దీని గురించి తెలియదు, నెంబర్ టూ దీని గురించి ఇంట్రెస్ట్ లేదు. ఇంట్రెస్ట్ ఏమైనా ఉందా చెప్తా, మీ ఇంట్రెస్ట్ ఉంటే చెప్తా.
వీడి గురించి వద్దులేండి సార్, బయట జనాలకు అలవాటు చేద్దాం నేను అనుకోవట్లేదు.
యా లేదు, నేనే ప్రమోట్ చేయట్లా, నేనేదో యాక్టివిస్ట్ని, నా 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 స్కేల్లో నా నా పరిధిలో నేను చేయాల్సింది చేయగలిగింది నేను చేస్తున్నా.
ఓకే ఓకే ఓకే
లీగల్ అయితే బాగుంటుంది.
ఇల్లీగల్ అయితే బాగోదు.
దానికోసం నేను ఏం చే చేయడానికి నేను రెడీ.
ఓకే, ఎప్పటి నుండి ఈ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు?
ఈ లైఫ్ అంటే ఎట్లాగా నాకు అర్థం కాదు.
ఈ లైఫ్ మీన్స్ లైక్ ఇప్పుడు మీ మీ మీరు మాట్లాడే మాటలకి అండ్ మీ యాటిట్యూడ్కి మిమ్మల్ని చూస్తుంటే ఒక మంచి కోటలో ఉండొచ్చు, మంచి ఇంట్లో like oh two B H K three B H K తీసుకొని కొనుక్కొని, లేదు అంటే మీ టాలెంట్ తోటి మీరు సంపాదించుకొని అలాంటి ఇంట్లో ఉండే కెపాసిటీ, కెపబిలిటీ మీ మైండ్ సెట్కి మీ మాటలకి ఉంది. నాకు అర్థమవుతుంది, నేను చూస్తూ ఉంటే.
నేను అవన్నీ చేస్తానేమో, ఆల్రెడీ చూస్తానేమో.
నేను అదే అంటున్నాను సార్, ఉంది, సో చేసే ఉంటారేమో. బట్ ఇక్కడ ఈ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు కదా, నేను ఈ లైఫ్ని బతుకుతున్నారని చెప్పట్లేదు, ఎంజాయ్ చేస్తున్నారు కదా, ఇది ఎప్పటి నుంచి చేస్తున్నారు? దీనికి ఏమన్నా రీజన్ ఏమైనా ఉందా?
కుండలిని యోగం తెలుసో తెలియకో ఎన్నో సంవత్సరాల నుంచి, అంటే ఇప్పుడు ఎంతో కొంత తెలిసి ఎంతో కొంత ప్రాక్టీస్ చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు అర్థం అవుతుంది, ఇప్పుడు అర్థం అవుతుంది. తెలియకుండా చేసినా తెలిసి చేసిన కొన్ని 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 కేటగిరీస్లో పడతాయి. ఇప్పుడు సచిన్ టెండూల్కర్ కూడా యోగి అని నాకు తెలిసి, ఆయన క్రికెట్లో ఎత్తుక్కున్నాడు. మైకేల్ జాక్సన్ యోగి, తన పాప్ సింగింగ్లో ఎత్తుక్కున్నాడు. చిరంజీవి గారు యోగి, సినిమాలో ఎత్తుక్కున్నారు. వీళ్ళందరూ యోగులే. వీళ్ళందరూ మెడిటేషన్ చేసి యోగా చేసో ఇలాగే చేయాలి, దీనికి ఇదే అని ఏం లేదు, ఇలా ఇలా చేసేవాళ్ళని ఇలా అంటారు. అది క్లాసిఫికేషన్స్.
మీరు దేనికోసం?
నేను నేను పేర్ల కోసం, ప్రిఫిక్స్ కోసం, సఫిక్స్ కోసం, ట్యాగ్ కోసం, బ్రాండ్ కోసం నా పర్పస్ కాదు, నా ఇంట్రెస్ట్ కూడా కాదు. నేను ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. Basically I'm exploring myself. I'm నాకు దొరికిన ఇన్ఫర్మేషన్ని నేను ప్రాసెస్ చేస్తున్నాను, దాన్ని అండర్స్టాండ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాను, దాన్ని అనలైజ్ చేయడానికి ట్రై చేస్తున్నాను, దాన్ని అప్లై చేయడానికి ట్రై చేస్తున్నాను. ఆ టెస్టింగ్ ఫేజ్లో ఉన్నా. Whatever whatever I learn so far, learning, unlearning, relearning, ఆ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత what is truth, facts are facts.
Sir మీరు కడుతున్న ఈ కోట ఏదైతే ఉందో మేము ఎన్ని రోజులు చూడొచ్చు? నేను ఒకటైతే నమ్ముతాను సార్, మీ యాటిట్యూడ్కి మీ మాటలకి మీరు గవర్నమెంట్కు డైరెక్ట్గా లైక్ సవాల్ ఇస్తున్నట్టుగానే, మా పోలీసులకు సవాల్ ఇస్తున్నట్టుగానే మాట్లాడారు ఒక మాట.
సవాల్ ఎందుకు ఇస్తాను?
సవాల్ మీన్స్ లైక్ not not సవాల్, బట్ నేను వీడు కొడుతున్నాను కదా సరే పోలీసులు రమ్మని చెప్పు, ఇప్పుడే రమ్మని చెప్పు అని ఒక మాట అన్నారు.
నాకు తెలుసు కదా నా లీగాలిటీ, నాకు తెలుసు కదా నా రైట్.
ఎస్, అంత అంత కాన్ఫిడెన్స్ ఉన్న మీరు మీరు కడుతున్న కోట ఎన్ని రోజుల్లో మాకు చూపించగలరు అనేది నా క్వశ్చన్.
అదే కొన్ని కొన్ని వాటికి కొంత కొంత టైం పడుతుంది. అది ఎంత టైం పడుతుంది అనేది అందరికీ తెలియకపోవచ్చు. అదేదో క్లియర్గా తెలిసేస్తే అంత పెద్ద టైం అవుతుంది, ఇమీడియట్గా తీసుకోవచ్చు కదా. ఇట్లాంటి రకరకాల ఆన్సర్లు వస్తుంటాయి.
ఓకే,
ఎవరికి తోచింది వాళ్ళకి ఇస్తారు. కానీ అందరు అందరికీ అన్నీ వర్కౌట్ అవుతాయా అంటే చెప్పలేం కదా. అందరు చేసేది కరెక్టా అంటే చెప్పలేం కదా. కొంతమంది కొన్ని వర్కౌట్ అవుతాయి. అదే పరిస్థితుల్లో ఇంకొకరికి పెడితే వాళ్ళకి ఎందుకు వర్కౌట్ అవ్వవు? ఏవో ఇంకా వేరే రీజన్స్ ఉంటాయి. దా బురాదా, గుడ్ బాయ్, గుడ్ My daughter Bura Bura come here, interview interview.
మీ ఫ్రెండా? Okay,
అంటే టైం కూడా ఇవ్వట్లేదు మాకు, క్వాలిటీ టైం మాట్లాడుకోవడానికి. Good good. అప్పుడప్పుడు బాయ్ కూడా అంటుంటా.
సో మీతో పాటు మ్యాక్సిమం స్పెండ్ చేసి తినే అనమాట. అయితే పేరేంటి? బురా.
బూరా అవుట్, గుడ్ బాయ్.
సార్, సినిమాలు చాలా వరకు మీరు చూస్తున్నారు, చేశారు, వర్క్ చేశారు, అన్ని రకాలుగా చేశారు. ఇండస్ట్రీలో ఆల్మోస్ట్ చాలా సంవత్సరాలు ఉండి ఉంటారు. ఇప్పుడు వస్తున్న మూవీస్ ఫాలో అవుతూ ఉంటారు, నాకు ఫాలో అవుతూ ఉంటారు నాకు తెలిసినంత వరకు అయితే.
అంటే రీసెంట్గా కొంచెం అవుట్డేటెడ్, మేబీ లాక్డౌన్ ముందు వరకు అయితే నేను I think I'm pretty much updated lockdown.
okay, ఇప్పట్లో వస్తున్న కొన్ని మూవీస్ గురించి చెప్పాలి అని అంటే అసలు కొన్ని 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 ఏంటి అని అంటే ఎందుకు తీస్తున్నావు కూడా అర్థం కాకుండా కొంతమంది తీస్తున్నారు, కొంతమంది బెస్ట్ బ్లాక్ బస్టర్ ఇస్తున్నారు. ఒక మూవీ తీస్తున్న వాళ్ళ డైరెక్టర్కి కానీ, ఒక ప్రొడ్యూసర్కి కానీ, ఒక యాక్టర్కి కానీ ఒక మాట చెప్పాలి.
ఒకసారి ఒక నిమిషం, నా కళ్ళు ఏమన్నా కలర్ మారిందా?
లేదు సార్,
నా బాడీ లాంగ్వేజ్లో ఏమైనా డిఫరెన్స్ వచ్చిందా?
ఏం లేదు,
నా మాట తీరులో ఏమైనా తడబాటు ఉందా?
ఏం లేదు,
ఏమన్నా కంగారు కంగారు హడావుడి?
లేదు.
సో నేను జాయింట్ స్టార్ట్ చేయక ముందు మాట్లాడుతున్నాం,
ఫస్ట్ నుంచి మాట్లాడుతున్నాను.
త్రూ అవుట్ the process మాట్లాడుతున్నాం, కట్ లేకుండా ఇప్పుడు కూడా మాట్లాడుతున్నాం.
ఎస్ ఎస్ అవును, మీరు క్లియర్గా ఉన్నారు, పర్ఫెక్ట్గానే మాట్లాడుతున్నారు.
నాలో డిఫరెన్స్ ఏంటి కదా కదా నా కంట్రోల్లోనే ఉన్నాను కదా బేసికలీ.
ఎస్,
ఇంకా మాట్లాడుతాను కొంచెంసేపు అయిన తర్వాత మళ్ళీ ఏమవుతాను చూడండి, మళ్ళీ కళ్ళు చూపిస్తాను. రెడీ.
ఓకే, ఈ యాంగిల్ కూడా ఉంది అయితే. ఓకే, అది కూడా చూద్దాం. సో ఇప్పుడున్న ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న డైరెక్టర్ కానీ, ప్రొడ్యూసర్ కానీ, యాక్టర్స్ కానీ చేస్తున్న సినిమాలు ఒక్కొక్కటి ఒక్కొక్కలా వస్తున్నాయి. ఒక సినిమా వస్తే నెల రోజులు ఆడుతుంది, ఇంకో సినిమా వస్తే ఒక రోజు ఒక షో కూడా ఆడట్లేదు. ఇలా జరుగుతుంది కదా, దీని మీద మీరు ఏమైనా చెప్పగలరా?
నాకు తెలీదు కరెక్ట్గా, అన్ని తెలుసుంటే నేను సినిమాలో చేస్తుండే ఉన్నా కదా.
ఎందుకు?
నాకు సినిమా గురించి పెద్దగా తెలియదేమో. అట్లా తెలిసిపోతే అందరికీ అవే చేస్తారు కదా.
సచిన్ టెండూల్కర్ సచిన్ మీరు చెప్పిన మాట ఎలా ఉందంటే సచిన్ టెండూల్కర్ లాంటి వాళ్ళకి క్రికెట్ అంటే ఏంటో తెలియదు అన్నట్టుగా ఉంది.
అంత ఈజీగా మాట్లాడటానికి చాలా బాగుంటాయండి.
ఎందుకు అని అంటే అన్ని సంవత్సరాలు ఆయన క్రికెట్లో ఉన్నారు, అన్ని సంవత్సరాలు మీ ఇండస్ట్రీలో ఉన్నారు.
అంత సినిమా లేదు నాకు,
ఆయన సక్సెస్ మీరు అయ్యారా లేదని తర్వాత సంగతి పక్కన పెడదాం, బట్ తెలియదు అని చెప్తే మాత్రం కరెక్ట్ కాదు
లేదు నాకు అంత జ్ఞానం రాలేదు. సచిన్ టెండూల్ సచిన్ టెండూల్కర్ గారి ప్లాట్ఫామ్లో అది on the same page comparison సక్సెస్ కూడా దాని గురించి మాట్లాడుతాను.
sir. Sir నేను సక్సెస్ గురించి చెప్తున్నా.
ఒక సినిమా కూడా తీయలేదు డైరెక్టర్ అంటున్నారు. నేను చెప్పేది నా పాయింట్ ఏంటి అంటే అంత సినిమా లేదు నాకు, అంత సినిమా లేదు కానీ రెండిట్లో క్రికెట్లో కానీ లైఫ్లో కానీ సినిమా ఎలా చూసుకున్నారు.
అవును సార్, ఇండస్ట్రీలో మీరు ఉన్నారు, క్రికెట్లో ఆయన ఉన్నారు, ఇది చెప్తున్నా నేను మీకు. ఓకే
ఇప్పుడు అందరి ప్రయారిటీ సక్సెస్ ఒకటే కాదేమో, జర్నీ కూడా కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుందేమో.
ఓకే,
అందరికీ కారులో కూర్చొని రిలాక్స్డ్గా వెనకాల కూర్చొని ఎంజాయ్ చేయడం వాళ్ళ చాయిస్ల ప్రకారం కొంతమందికి ఇలా ఉంటే, కొంతమందికి డ్రైవింగ్ చేయడం ఇంట్రెస్ట్ ఉంటుందేమో నాలాగా. కొంతమందికి నా కారులో వెనకాల కూర్చోంటే సఫికేషన్ వస్తుంది. ఉంటే మన కారులో ఉంటే స్టీరింగ్ పైన మన చేయి ఉండాలి, లేదంటే కనీసం పక్క నుండి దగ్గర నుంచి అయినా చూడాలి.
చేయి ఉండాలి,
నాకు ఫుల్ కంట్రోల్ ఫుల్ యాక్సెస్ ఉండాలి.
ఫ్రంట్ కూర్చుంటే బాగుంటుంది.
మనకు ఏం జరుగుతుందో తెలియదు. ఈవెన్ గుద్దేసి చచ్చిపోతున్నాను సరే ఓకే ఈ బండి వస్తుంది గుద్దుతుంది చూడాలి. నాకు నాకు సర్ప్రైజెస్ వద్దు.
ఎస్,
వెనకాల నిద్రపోతుంటే ఎవడో ఒకటి గుద్దేసాడు చచ్చిపోయినా నాకు అలా వద్దు. నాకు ఫుల్ కంట్రోల్, నేను తెలిసి నేను నేనైనా గుద్దాలి, ఇది వస్తుందని నాకైనా తెలియాలి. అలా బ్లైండ్గా సర్ప్రైజ్గా ఇలా ఏదో వెనకాల కంట్రోల్ ఉండాలి basically life. That is what I'm trying to say.
okay,
అలాగే
So okay, చలో మూవీ గురించి అయితే పక్కన పెడదాం. ద్విజ గారికి గర్ల్ ఫ్రెండ్ ఉండేది, ఇప్పుడు బ్రేకప్ అయింది.
అని విన్నా. సో ఎప్పుడు ఎప్పుడు జరిగింది? గర్ల్ ఫ్రెండ్ ఎప్పుడు ఉండేది?
నేను మర్చిపోయాను. బేసికలీ నాకు చిప్ దొబ్బక ముందు అన్నీ గుర్తుండేవి.
ఓకే.
ఏదైతే పాపులర్ అవుతున్న ఇన్ఫర్మేషన్ అది ఉంది కదా, ఆ రోజు యాక్చువల్లీ బుర్ర దొబ్బింది. ఆ తర్వాత ఆ ముందు జరిగినవి నాకు గుర్తులేవు, మర్చిపోయాను.
బాబా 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 సార్, ఇందాక నేను ఆఫ్ the camera మీకు మాట చెప్పాను సార్, మీరు మంచి రైటర్ కూడా సార్ అని చెప్పి, అందులో ఇది కవర్ చేశారు అనమాట. ఇది
తెలియదండి, నేను రాసి చాలా రోజులైంది.
అయి ఉండొచ్చు, అయి ఉండొచ్చు కదా ఇదే, but yeah so at least
ఏమో ట్రై చేస్తాను ట్రై చేస్తాను maybe. Thank thanks for the compliment.
okay. Family మీద మీ ఒపీనియన్ ఏంటి సార్? అంటే లైక్ ఇప్పుడు ఒక మనిషికి ఆ ఫ్యామిలీకి అతను ఇవ్వాల్సిన రెస్పెక్ట్ ఏ విధంగా ఇస్తే బాగుంటుందని?
A family రెస్పెక్ట్ అనేది పావు కిలో ఇచ్చి వంద గ్రాములు వెనక్కి తీసుకునేది కాదు మ్యాటర్. ఇచ్చేది కాదు, తీసుకునేది కాదు. You have to earn for it. Respect is
Dwija గారికి ఫ్యామిలీ లేదా?
ఎందుకు లేదు, ఎవరు చెప్పారు లేదా?
అమ్మ, నాన్న, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు.
ఈ ప్రపంచంలో మీకు కనిపించే ప్రతి జీవి నా family, including you you and camera Bora కూడా.
Okay, lovely answer, but I'm not expecting this.
నా ఫ్యామిలీ కొంచెం కొంచెం పెద్దది, కొంచెం సైజులు షేపులు డిజైన్లు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
నేను ఇది ఎక్స్పెక్ట్ చేయట్లేదు.
కొన్ని ఎగురుతాయి, కొన్ని పాకుతాయి, కొన్ని ఈదుతాయి, కొన్ని గాలి పీలుస్తాయి, కొన్ని గాలి వదులుతాయి. నా ఫ్యామిలీ కొంచెం పెద్దది.
ద్విజ గారి ప్రాపర్ ఇక్కడ?
నేను ఎక్కడుంటే అక్కడే ప్రాపర్గా ఉంటా.
సో సొంతంగా ఇది అని ఏం లేదు.
నాకు అంత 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 ఆస్తి లేదండి. సొంత సొంత ఊరు, ఆ ఊరంతా మాది, ఆ ఊరు మాది అని చెప్పి అంత లేదు.
సో ఉన్నా కానీ ప్రస్తుతానికి అయితే ఇప్పుడు బయటికి రావు. అది ఎప్పుడైతే ఆయన కోట కడతారో ఆ కోట తర్వాత ఆయన బయటికి వస్తాయి, అప్పుడు మళ్ళీ నేను ఇంటర్వ్యూ చేస్తాను. అండ్ ఇప్పుడున్న తెలుగు ఇండస్ట్రీలో అండ్ ఇంతకుముందు మీరు చూసినప్పుడు తెలుగు ఇండస్ట్రీలో ఉన్న hero, heroines, actors, directors, whatever it is, మీకు నచ్చిన ఒక యాక్టర్ ఎవరు?
ఒక యాక్టర్ అంటే ఇక మిగతా వాళ్ళందరూ యాక్టర్. నేను
ఆ నచ్చిన యాక్టర్స్ పేరు చెప్పండి పోనీ.
నేను అలా చూడనండి బేసికలీ.
బాగా పా ఇదిగో ఇలాంటి పర్సన్ నాకు ఉంటే నా సినిమాకి చాలా బాగుంటుంది అనిపించే పర్ఫార్మర్.
ఎందుకు ఉంటుంది, కమల్ కమల్ హాసన్ సార్ బాగా చేస్తారుగా ప్రతి సినిమాలో, dates dates తెచ్చి ఉంటే.
సార్ తెలుగు ఇండస్ట్రీ గురించి చెప్పండి sir.
తెలుగు సినిమాలు చేయలేదేంటి? ఇంద్రుడు చంద్రుడు చూడలేదా? Straight straight Telugu cinema.
Okay, so Kamal Haasan గారు అండ్ మా ఓకే,
అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాండి, చిరంజీవి గారు బాగా చేస్తారుగా, డేట్స్ ఇప్పించేస్తారు, ప్రాజెక్ట్ సెట్ చేయండి అయ్యా చూసేద్దాం.
మంచి కాన్సెప్ట్తో మీరు వెళ్తే మీకే ఇస్తారు సార్ డైరెక్ట్గా.
అప్పుడు చిరంజీవి గారిని, కమల్ హాసన్ గారిని, పక్కనే అమిత్ జీని, ఇక్కడ పక్కనే కిచ్చా సార్ని, ఉపి సార్ని, పక్కనే మోహన్ లాల్ సార్ని, మా ముఖా సార్ని, అందరినీ కలిసి పాన్ వరల్డ్, పాన్ అదేంటిది ఇప్పుడు అంటున్నారు కదా, pan world, pan world cinema, pan India, pan world, multiverse తీసేద్దాం కదా.
Pan world, pan India, global.
అందరు అందరు డేట్స్ తీసుకొచ్చేసేయండి, తీసేద్దాం, బాగుంటుంది కదా, అందరిని కలిసి చూసేద్దాం.
నేను తీద్దామని చెప్పట్లేదు సార్, ఇష్టమైన హీరో ఎవరని అడిగాను.
అదే చెప్తాను, వీళ్ళందరూ నాకు ఇష్టమే.
ఓకే,
నేను పర్ఫార్మెన్స్ చూస్తాను. నేను <clears throat> basically అంటే అందరికీ అప్లై అవుదేమో. చిరంజీవి గారు అంటే అంతే, ఆయన యాక్టింగ్ చేసినా చేయకపోయినా, ఆయన ఇంకోటి చేసినా ఆయన ఆ ఫీల్డ్లో కూడా ఎక్సెల్ చేసేవారు.
ఓకే, మీరు కమల్ హాసన్ గారు, చిరంజీవి గారి గురించి చెప్పారు ఆ జనరేషన్ వరకు అయితే. ఇప్పుడున్న జనరేషన్లో ఇంకొంతమంది ఉన్నారు, వీళ్ళలో ఇంకొక ఇద్దరు పేర్లు.
ఉన్నారు కదా. ఇప్పుడు నేను బేసికలీ పర్ఫార్మెన్సెస్ చూస్తా, నా యాక్టర్స్ వాళ్ళ పర్సనాలిటీస్, వాళ్ళ పర్సనల్ లైఫ్ అవన్నీ నాకు స్క్రీన్ పైన కనిపించాయి.
ఓకే, ఒక ఒక సినిమాకి ఆల్రౌండ్ ఇచ్చే యాక్టర్.
నాకు స్క్రీన్ పైన అదే చెప్తున్నా, వస్తు వస్తున్నా నేను స్క్రీన్ పైన చూసేటప్పుడు స్క్రీన్ పైన చూసినంతసేపు నన్ను ఎంత ఎక్సైట్ చేశారు, నేను ఎంత ఎంజాయ్ చేశాను అంతా చూస్తాను. వాళ్ళ ఫేస్లు ఏంటి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, పాత సినిమా హిట్ ఆ ఫ్లాప్ అవన్నీ చూడను నేను, అలా చూస్తాను నేను.
Okay
I try to watch a movie as true as possible as an audience, not audience అట్లా కాదు, ఆడియన్స్ లాగానే చూస్తా. అప్పుడప్పుడు కొంచెం maybe fortunate or unfortunate being a film maker కొన్ని ఆస్పెక్ట్స్, టెక్నికల్ ఆస్పెక్ట్స్లో చూస్తాం కదా. కానీ నేను try to watch every film ఒక లేమెన్ పర్స్పెక్టివ్లో, ఒక ఆడియన్స్ పర్స్పెక్టివ్లో చూస్తాను నేను.
okay
That is how enjoy it.
full pack performance ఒక సినిమాకి ఒక హీరో అంటే ఎంతమంది హీరోల పేర్లు చెప్తారు మన తెలుగు ఇండస్ట్రీ వాళ్ళు?
నాకు గుర్తున్నాయి, నా మైండ్లో ఫ్లాష్ అయినా చెప్తాను. Performance, the recent most recent film watched is A M B మాల్లో యానిమల్ హిందీ వర్షన్లో చూశాను. I enjoyed it, be it performances, be it whatever, I enjoyed that experience.
Okay,
It's built for theatrical experience and I enjoyed it.
Okay. And directors విషయంలో వస్తే who is the updated version and the best director?
ఇప్పుడే చెప్పాం కదా, yeah Sandeep Sandeep is doing really good.
So Animal Sandeep Vanga,
Yeah మూడు సినిమాలు స్టాటిస్టిక్స్ మాట్లాడుతున్నాయి కదా, నో నాన్ సెన్స్, ప్యూర్ స్ట్రైట్ కనిపిస్తున్నాయి కదా, statistics చూస్తే తెలుస్తున్నాయి కదా.
yeah
నెక్స్ట్ నెక్స్ట్ సినిమాలు, డేట్లు వగేరా వగేరా, career how is it, so కనిపిస్తున్నాయి.
next level. అవును, సో గ్రేట్. అండ్ మీరు ఇందాక నేను రాగానే ఫస్ట్ ఒక మాట అన్నారు సార్, యూట్యూబర్స్ అందరూ వచ్చి రకరకాలుగా తమ్లైన్స్ పెట్టేస్తున్నారు, నాకు మెంటల్ వస్తుంది, పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ అడగొద్దు, సారీ ఓకే పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ అడగొద్దు అని చెప్పి.
నాకు మెంటల్ వస్తుందని నేను చెప్పలేదు. దానివల్ల వాళ్ళకైనా ఉపయోగం ఉందా, వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళకి అర్థమవుతుందా అన్న.
యా
నా నాకేం ప్రాబ్లం లేదు, నాకు పోయేది ఏమీ లేదు. వాళ్ళ వాళ్ళు అనగానే నాకు పోయేది అంత ఇన్సెక్యూరిటీ లేదు నా దగ్గర.
ఓకే, సో లైక్ ఎప్పుడన్నా ఇరిటేషన్ వచ్చిందండి
ఇరిటేషన్ రావడానికి ఎందుకు రాదు?
యూట్యూబర్స్ మీద?
దోమ కొడితే ఇరిటేషన్ రాదా?
యూట్యూబర్స్ మీద ఎప్పుడన్నా వచ్చింది అది చెప్పు.
యూట్యూబర్స్ పైన ఎవర్రా ఎవర్రా మీరంతా
<laughs> ఓకే, కాదు, ఒక అమ్మాయి
మరి ఇంత ఇంత క్రియేటివిటీ, ఇంత క్రియేటివిటీ, తమ్ తమ్నేల్కి కంటెంట్కి సంబంధం లేకుండా ఇంత క్రియేటివిటీ. సినిమా ఇండస్ట్రీలో క్రియేటివిటీ లేదు, కొత్తదనం రావట్లేదు, రైటర్స్ లేరు అని చాలాసార్లు విన్నా. మీకు గొప్ప స్కోప్ ఉంది సినిమా ఇండస్ట్రీ, అక్కడ ట్రై చేయండి క్రియేటివిటీ అంతా.
యూట్యూబ్లో తమ్ముళ్ళని పెట్టారు
ఎంట్రీ ఎంట్రీ కూడా ఉండదు ఆఫీసులోకి మీ క్రియేటివ్ ఎంట్రీ కూడా ఉండదు ఆఫీసులోకి మీ క్రియేటివిటీ.
సార్, తిడుతున్నారా పొగుడుతున్నారా సార్?
వాళ్ళ క్రియేటివిటీ వాడుతున్నారు కదా యూట్యూబ్లో. తమ్నేల్కి థంబ్స్ అంట, ఏదో కొత్త కొత్త పేర్లు, థంబ్స్ థంబ్స్ థంబ్సా తమ్నేల్ ఏదో అంటున్నారు.
థమ్స్అప్ లైన్
ఏదో వాళ్ళు ఏదో ఇష్టం వచ్చిన పేర్లు పెడుతున్నారు, దానికి ఓపెన్ చేస్తే లింక్ క్లిక్ చేస్తే లోపల కాంటెంట్కి సంబంధం ఉండాలి కదా కనీసం.
సార్. ఇన్కమ్ సోర్స్ ఎలా ఉన్నాయి?
<laughs> నాకేదో వర్కౌట్ అవుతుంది, ఇలా ఎవరికైనా వర్కౌట్ అవుద్దా అవ్వలేదా, ముందయిందా తర్వాత అవుద్దా నాకు తెలియదు. నేను ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయట్లేదు. నేను నిజంగా అంత ఇల్లీగల్ యాంటీ సోషల్ ఎలిమెంట్ అయితే ఉంటే గింటే ఆ జ్యుడిషియరీకో లా అండ్ ఆర్డర్కో వేరే వేరే డిపార్ట్మెంట్లకు దానికి సంబంధించిన వాళ్ళు కనీసం లోకల్ బాడీస్కో పక్కన ఉండే జంతువులకో చూడు నేను పిలిచానా చైన్ వేసానా అడుగు చూడండి ఒకసారి, నేను పిలిచానా చైన్ వేసానా, పట్టుకొని ఇక్కడే కూర్చో అని చెప్పాను.
లేదు, వచ్చింది మీతోనే.
కండిషన్ నా మన దగ్గర conditional equations work out కావు basically.
Okay, so income source ఇచ్చే వాళ్ళు అందరూ ఓకే డన్.
నేను ఎవరిని నేను పిలిస్తే వచ్చారా చెప్తే వెళ్ళిపోవటానికి, నేను పిలిస్తే వచ్చా వచ్చిందా చెప్తే వెళ్తుంది అనుకోని పిలిస్తే కూడా వస్తుంది.
లేదు,
ఒక మనిషి అడుక్కోవటం అనేది ఎంత నీచంగా చూస్తారో నాకు తెలియదు, కానీ ఎవరైతే అంత నీచంగా ఆ ఫీలింగ్ తోటి ఉన్నారో ఒకరోజు వాళ్ళ ఇష్టం వచ్చిన సెంటర్లో వాళ్ళు ఎవరైతే అడుక్కునే వాళ్ళు చూసారో అదే గెటప్లో ఒక్కరోజు అడుక్కొని చూడండి,
చాలా కష్టం
కష్టంగా చేసి చూడండి. అంత క్యాజువల్గా అడుక్కునేవాడు అన్నావు కదా, వెళ్ళి చేయి చాచి ఒకళ్ళ ముందు చేయి చాచాలి అంటే హీనమైంది కాదు, అదే నీచమైంది కాదు. ఒక మనిషి అడుక్కోవాలంటే what all he had to go through, what all it takes, ఒకరోజు అడుక్కొని చూస్తే తెలుస్తుంది. Number one. Number two, దానికి సంబంధించి నాకేం ఇబ్బంది లేదు, వాళ్ళు దగ్గర అంటున్నారు, వీళ్ళు ఇది అంటున్నారు, అది అంటున్నారు అంటే సాయిబాబా ఏం చేసేవాడు మిగతా విషయాలన్నీ పక్కన పెడితే ఈ ఆస్పెక్ట్కి సంబంధిస్తే మరి బెగ్గర్ సాయిబాబా అని తమ్నేల్ ఒకటి చూపి,
బెగ్గింగ్ ఉండదు
ఇంకా ఇంక పేర్లు ఎందుకు లేదు చెప్పుకుంటే వెళ్తే గౌతమ్ బుద్ధుడు ఏం చేసేవాడు,
సార్. నేను మీరు ఈ మాట చెప్పిన దానికి రీజన్ ఏంటనేది నాకు ఐడియా ఉంది, బట్ నేను ఒకటి చెప్తాను సార్.
మరి వాళ్ళకి తమ్నేల్స్ ఎందుకు రాయట్లేదు? అన్ని అన్ని విషయాలు కంపేర్ చేయట్లా, ఓన్లీ ఈ ఆస్పెక్ట్.
ఎవ్వరు ఎవ్వరు ఏదన్నా చెప్పనివ్వండి, ద్విజ గారు బెగ్గర్ అని ఎవరన్నా తమ్లైన్ కానీ ఇలా పెడుతున్నారు అంటే అది యూజ్లెస్ థింక్ అంటా నేనైతే. ఎందుకంటే మీతో మాట్లాడిన తర్వాత మీ ఈ రేంజ్లో మాట్లాడుతుంటే ఈ రాయల్గా ఎంజాయ్ చేస్తున్నారు, మీరు బెగ్గర్ ఏంటండి?
సరే అదేనా ఓకే బెగ్గర్ అంటే
ఒక hero attitude, hero attitude means like yeah అదొకటి మెయింటైన్ చేస్తున్నారు. అంత మెయింటైన్ చేస్తున్నా మీరు బెగ్గర్ అని అంటే నేనే కాదు ఆడియన్స్ కూడా ఎవరు ఒప్పుకోరు. మీ మాట మాట్లాడిన వాళ్ళందరూ సీరియస్గా చెప్తున్నాను, ఆయన బెగ్గరేం కాదు, రాయల్గా హీరోలా బతుకుతున్నారు. వీడు కొడుతూ నచ్చిన బాటిల్ తాగుతూ, నచ్చిన బాటిల్ అంటే ఏ వైన్ షాప్కి వెళ్ళి ఆయన బెగ్గర్ అన్న వాళ్ళు అది కొనను కూడా కొనలేరు ఆ బాటిల్.
నాకేదో వర్కౌట్ అవుతుంది.
అలాంటి బాటిల్ ఆయన తాగుతున్నారు కూర్చుని. సో ఆయన బెగ్గర్ అనటానికి సరిపోం, ఛాన్సే లేదు. And thank you so much brother. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే మీరు తప్పుగా తీసుకోకూడదు. ఎంతోమంది యూట్యూబర్స్ ఆయన దగ్గరకు వచ్చి ఈ వీడియోస్ తీసుకొని అది వ్యూస్ చాలా గట్టిగా వచ్చి వాళ్ళకు కూడా ప్లస్ అవుతుంది. అటువంటి వాళ్ళు ఆ మాట అంటున్నారు కాబట్టి ఆయనకు చిన్న బాధ అనిపించి ఉండొచ్చు, అందుకే చెప్తున్నారు.
రవి రైటర్
సో ప్లీజ్ అలా ఏం పెట్టొద్దు.
సో నేను మీ వెంకట్. కుదిరితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్తున్నాను, ఆయనతో చెప్పించట్లేదు.
ఆ, ఏదో ఒక మాట ఏదో ఒక మాట అన్నారు కదా, ఒక చిన్న మాట చెప్తాను. Let Durgam Cheruvu breathe, save Durgam Cheruvu.